ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితిగతులు మారక తల్లడిల్లు కద సకల జనం. బతుకు అగ్రకుల విషకౌగిటబడి నలిగిపోవు కద నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
ఈ ముఖాలు కనిపించడానికి తయారు చేసిన వ్యక్తులే వాళ్ళ అంబేద్కర్ టీం. చాలా గొప్ప కష్టం, వాళ్ళ శ్రమ. నా కోరిక, మా అందరి కోరిక కూడా ఏంటంటే, రాజకీయాలు ఏవి కూడా పక్కన పెట్టాలి. మన ఊరు డెవలప్మెంటు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుణ్యమే నేను ఈరోజు ప్రజాప్రతినిధి అయ్యి మీ అందరి ముందు కనిపిస్తున్నా. ఆయననే లేకపోతే నేను ఈరోజు ప్రజాప్రతినిధి అయ్యేవానే కాదు. అంత గొప్ప వ్యక్తులు, వాళ్ళ ఆశయాలు ఎట్లా ఉండవు, దాన్ని కొనసాగించడానికి, దాంట్లో కొంత మనం పనిచేయడానికే మనం దాన్ని తెలుసుకోవాలి, ఇంటింటికి అందరు తెలుసుకోవాలి. ఈ వేదిక ఈరోజు ఈ రకంగా ఏర్పడ్డది. నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఈ రకంగా కాదు. అంబేద్కర్ అనే వ్యక్తి అన్ని కులాలకు, అన్ని మతాలకు, దేశానికి ఒక అద్భుతమైన శక్తి. ఆయన ఎవరికో మనకు సొంతం కాదు, అందరికి సొంతం. కానీ దాన్ని ఎందుకో ఎక్కడో కొంతమందికే సంబంధం ఉన్నలాగా పెట్టింది. అట్లా ఉండొద్దు. అందరు చైతన్యం రావాలి. అందరు రేపు ఈ ప్రోగ్రాంలు అటెండ్ కావాలి. మీరు అందరు పాల్గొనాలి. ఎవరికో సంబంధించిన వ్యక్తికి అంత మహానుభావుని, ఆయన కార్యక్రమాన్ని ఇంత పండుగ వాతావరణం మనం చేసుకుంటున్నాం. చాలామంది వ్యక్తులు బయటి వాళ్ళు రాకపోవడం అంటే అది పోవాలి. ఆయన రాసిన, ఆయన చేసిన కష్టాలు, ఆయన అందరి కోసం పనిచేసిన వ్యక్తి. అలాంటి ఆశయాల కొరకు మనం పనిచేయాలి, దాన్ని పోవాలి. ఏదో ఒకరికో సంబంధించిన వ్యక్తి కాదు ఆయన. అలాంటిది అన్ని పోవాలి. నెక్స్ట్ రేపు జరగబోయే ఏ కార్యక్రమాలైనా సరే దయచేసి అందరు కలిసి పాల్గొనాలి. అన్ని కులాలు రావాలి. అందరం మనం ఒక తాటిగా ఉండాలి. అందించి అందరూ ముందరికి వెళ్ళాలి. కాబట్టి ఈ వేదికను ఈ రోజు ఇంత పెద్ద ప్రోగ్రాం చేసిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, రేపు జరిగే ప్రతి డెవలప్మెంట్ అనుకో, ప్రతి కార్యక్రమం అనుకో, ఈరోజు ఎస్సీ వర్గీకరణ కూడా మన శుభవార్త వచ్చింది. దానివల్ల ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలు సహకారంతో ఈరోజు గవర్నమెంట్ కూడా మంచి నిర్ణయం తీసుకున్నది. అన్ని రాజకీయ పార్టీలు సహకారంతోనే ఈరోజు మన ఎస్సీ వర్గీకరణ కూడా జరగబోతుంది. కానీ అది శుభ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, మీరు అందరూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, అందరికీ తెలియజేస్తూ.